నేరాలు, అఘాయిత్యాలు పెరుగుతున్న నేటి కాలంలో నేరాల అదుపులో అందరూ భాగస్వామ్యం కావాలని, తమ వంతు బాధ్యతలను నిర్వర్తించాలని Warangal She Team head constable CH Yadagiri అన్నారు.
సోమవారం వరంగల్ కాశీబుగ్గలోని శ్రీ చైతన్య హై స్కూల్ దాదాపు 60 మంది విద్యార్థినులతో సైబర్ నేరాలు, మహిళలపై జరిగే అత్యాచారాలు, అఘాయిత్యాల పట్ల అవగాహన కలిగి ఉండాలని కోరారు. ఈ సందర్భంగా Warangal She Team head constable CH Yadagiri మాట్లాడుతూ, అమ్మాయిలు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ లాంటి సోషల్ మీడియాలో వ్యక్తిగత ఫోటోలు, వివరాలు పంచుకోవడంలో జాగ్రత్త వహించాలన్నారు. ఎవరైనా మహిళలపై అనుచితంగా, అసభ్యంగా ప్రవర్తించినట్లయితే ధైర్యంగా వెంటనే she team police వారికి సమాచారం ఇవ్వాలన్నారు. సైబర్ నేరాలు జరిగితే టోల్ ఫ్రీ నంబర్ 1930కి ఫిర్యాదు చేయాలని, she team numbers వాట్సాప్లో సిఐ వాట్సాప్ నంబర్స్కి సమాచారం ఇవ్వాలన్నారు. వివరాలు చాలా గోప్యంగా ఉంచి నేరస్తులకు కౌన్సిలింగ్ ఇచ్చి వారిపై చట్టరీత్యా తగు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో Sri Chaitanya high school Kashibugga principal B Kiran Kumar, high school dean Venkateswarlu, C batch incharge Janardhan మరియు teachers, she team constables, women constable Lakshmi తదితరులు పాల్గొన్నారు.